మీట్ మై వైఫ్ అండ్ దిస్ ఇస్ మై బెస్ట్ ఫ్రెండ్ ఇన్ ద హోల్ వరల్డ్ డాక్టర్ రాజా ఏంటో షాక్ టీవీలో పేపర్లో వీడి ఫోటోలు చూసావు కదా వాంటెడ్ ఫర్ మర్డర్ అని మా నాన్న చంపేశాడని అది నిజం కాదు కోకు పాపం వీడికి ఏ పాపం తెలీదు వీడు వీడు లాను చంపాడంటే నో వే ఒక రెండు రోజులే అంత క్లియర్ అయిపోతుంది నా మాట నమ్ము వాడు మనతోటే ఉంటాడు అది నువ్వు సరే అంటేనే అమ్మయ్యా థ్యాంక్ యూ కోకు వాడికి బాగా హెడ్డేక్గా ఉందంట కొంచెం కాఫీ కలుపుతావా నువ్వు కాఫీ సూపర్ వాడికి చెప్పాను అన్నయ్య ఇంకా లేట్ చేయకు నేను అలా బయటికి వస్తాను వచ్చేసరికి నా గుడ్ న్యూస్ చెప్పు అది ఆల్ ది బెస్ట్ ఏంటిది నేనేం చేయలేదండి తప్పగా అనుకోకండి నేను ఇక్కడికి వచ్చింది మీకు నిజం చెప్తామని నన్ను ఈ కేసులో ఇరికించింది మీ ఆయన వాడు పరమ నీచుడు మా వాడు ఏమండి ప్లీజ్ అంతేకాదు నన్ను ఇక్కడ తీసుకొచ్చింది మిమ్మల్ని చంపడానికి మీరేం కంగారు పడకండి నేనేమి చేయనండి నేను కేవలం నా నిర్దోషిత్వాన్ని ప్రూవ్ చేసుకోవాలి అందుకని వాడి దగ్గర ఉన్న సీడిలు నేను ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ ప్లీజ్ మీరు చాలా డేంజర్లో ఉన్నారు నేను చంపకపోయినా ఏదో ఒకరోజు మీ ఆయన మిమ్మల్ని చంపుతాడు కోకిల్ గారు ప్లీజ్ మీరు లేట్ చేసే కొద్దీ చాలా డేంజర్ అండి దయచేసి ప్లీజ్ కోకిల్ గారు యాడవకండి ప్లీజ్ ప్లీజ్ కంట్రోల్ యువర్ సెల్ఫ్ ప్లీజ్ కోకిల్ గారు మీరు ఎందుకు నవ్వుతున్నారు నేనేం జోక్ చేయట్లేదు అండి చెప్పండి మీరు చెప్పినట్టు చెప్పాడండి Ha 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 అదయా అసలు నీకు ఇంటికి ఎలా కనిపిస్తున్నాను నువ్వు ఫోన్ చేయగానే ఎగిరికి గంతేసి డైరెక్ట్ గా నా పల్లం దగ్గర నీ ఎలా అనుకున్నావు నా పల్లంగా యాక్ట్ చేసింది కోకు అది పదహార నాలు బోకు సీడిని దుబ్బద్ధం చూసావే చీలిప్పి అది నీకు ఎంత అవసరమో తెలుసుకోడా నీకు అందుబాటులో పడతాను ఎలా అనుకున్నావు అసలు చదివే చదివే డాక్టరేవా లేకపోతే లంచ్ వచ్చి కొన్నావా చావు తెలివితే అట్లా ఉపయోగించుకోండా చంపే నా వల్ల కాదు నువ్వు చెప్పిన పని నేను చేయలేను నువ్వు మా నాన్నను చంపిన విషయం కూడా నేను మర్చిపోతాను నన్ను వదిలే తప్పన్నయ్య నేను నేను చేసి తీరాలి నేను చెయ్యను ఏం పిక్కుంటావు పిక్కో డలేం తగలేదు కదన్నయ్య సారీ దీనికి వచ్చేసరికి కాస్త లేట్ అయింది చెత్తనా కొడుకులు వీళ్ళకి ఏం తెలుసు నీతో నాకు ఎంత పని ఉందో పదన్నయ్య ఎల్లు పల్లాలని చెప్పేది కానీ పద ఉంది కదా ఇల్లు కాదు ఈ అట్మాస్ఫియర్ ఇక్కడ అరిచి గోడ పెట్టినా కూడా ఎవ్వరికి వినపడతాం మీట్ మై వైఫ్ ఏది ఓ మై స్వీట్ హ్యాట్ అండ్ దిస్ ఇస్ మై బెస్ట్ ఫ్రెండ్ ఇన్ హోల్ వరల్డ్ డాక్టర్ రాజా ఓ షాక్ ఫోటోస్ వాంటెడ్ ఫర్ టీవీలో పేపర్లో చూసావు కదా వాడి ఫాదర్ని కూడా చంపేశాడని కరెక్ట్ వీడే కానీ పాప వీడికి ఏ పాపం తెలీదు వాళ్ళ అంటే వాడికి ప్రాణం అలాంటిది వాడే వాళ్ళ నాన్న చెప్పాడంటే నోవే ఏదో పోలీసులు వెంట పడుతున్నారని పారిపోయాడు అలాంటి పరిస్థితులు వీడిని చూసి బాధేసి బాధపడకు అదే కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటా ఉండొచ్చా అది నువ్వు సరే అంటేనే జస్ట్ ఫర్ ఫ్యూ డేస్ అమ్మయ్య సుచిత్ర వాడు బాగా హెడ్ ఉందంట కొంచెం కాఫీ కల్పిస్తావా నేను చెప్పాను నువ్వు కాఫీ సూపర్ కలుపుతావని ఎరా అన్నాయ్ అన్నాయ్ రా కాఫీ కావా ఇంత కోక్త కడుపు నిండిపోయిందా రా అన్నాయ్ మనలే రా సార్ మీరు చెప్పినట్టు రాజా నెంబర్ ట్యాప్ చేశాం గంట ముందు వాడు మొబైల్ నుంచి సమస్య లేదు సార్ ఆ నెంబర్ ఎవరిది మినిస్టర్ శివనారాయణ సార్ శివనారాయణ మీరు వెళ్ళిపోండి బండి ఇక్కడ ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుంది ఇంటి దగ్గర పెట్టండి పని అయ్యాక ఫోన్ చేస్తాను శివనారాయణ మినిస్టర్ ఆఫ్ కల్చరల్ అఫైర్స్ అవును ఆ మినిస్టర్ కి డాక్టర్ తో సంబంధం ఏంటి ఏదో కుట్ర గట్టిగా జరుగుతోంది వేరే సెల్ నుంచి ఫోన్ చేస్తే కానీ ఫోన్ లెఫ్ట్ చేయరనమాట అప్పుడే అంత మొహం వచ్చేసానా నీలాంటి ఆడదు మొహం వస్తుంది ఈ రాజా మినిస్టర్ని అడ్డు పెట్టుకొని కేసులో నుంచి బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నాడేమో అని నా డౌట్ ఆ ఎస్ఎంఎస్ ఏముంది సిక్స్ థర్టీ పిఎం ప్లాట్ నెంబర్ ఎయిటీ టూ మధురా నగర్ అని ఉంది సార్ అక్కడ దొరుకుతాడు నాకు ఇప్పుడు ఏమంత సిక్స్ పిఎం సార్ ఆరేనా నువ్వు పని చెయ్యి అర్జెంట్గా ఏదో ఛానల్ వల్ల అక్కడికి వచ్చే మంచి స్టాప్ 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 మనకంట ముందు ఎంతమంది అలా వచ్చారా నరేష్ బాబు కాలనీ పేరు చెప్పి పెట్టేస్తే సరిపోతుందా ఎందుకు చెప్పవా నేరస్తుండి ఎంతసేపటి నుంచి తప్పిస్తున్న పవర్ఫుల్ మిషన్ రెడ్ హ్యాండ్ గా పట్టుకోడానికి ఇక వెళ్దామా ఆగమ్మా ఎందుకు తొందర ముందు లోపలికి వెళ్తా వెళ్ళి అంటారు ఏమంటారు

హలో <grables> ఇదేదో మీద కుట్రలా ఉంది మీరు అన్నట్టుగానే సెంట్రల్ మినిస్టర్ రాసలీలని టీవీ నైన్ కి పట్టించారు ప్రజాసేవ చేయాల్సిన మినిస్టర్ సేవ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు యువర్ రియల్లీ గ్రేట్ సార్ ఇప్పుడు మీరు నిజంగా ప్రజల్లో పెద్ద హీరో అయిపోయారు దీనికి మీ స్పందన ఏంటి సార్ చూస్తాను రా